నమస్తే అండి. నిన్న అయ్యవారు, అమ్మవారు ఇలా స్నానం చేపిస్తూ ఉంటే చాలా ఎంజాయ్ చేశారు అని వీడియో చేశాను కదా! సరే, ఇంకా ఎన్ని రకాల స్నానాలున్నాయి, ఇంకా ఎంజాయ్ చేసేటట్టు ఎలా చేద్దాము అన్నట్టు చేస్తూనే ఉన్నాను. కానీ మీకు కూడా షేర్ చేద్దాము. ఎలా చేస్తే వాళ్ళు ఎంతో ఆనందపడతారు, మీకు ఎప్పుడైనా టైం ఉంటే కానీ, లేదు స్పెషల్ డేస్లో కానీ చేసుకోవచ్చు అన్నట్టుగా. కానీ ప్రతి ప్రాసెస్లో మనం కనెక్షన్ గురించి ఎక్కువ స్టెప్ బై స్టెప్ ఎలా వాళ్ళతో ఎక్కువ కనెక్ట్ కావచ్చు అన్నట్టు చెప్దాము. సో that మీకు కూడా ఇలా నాలాంటి అనుభూతులే వస్తాయేమో అన్నట్టుగా చెప్తున్నానండి. ఫస్ట్ షోడోపచార పూజాస్ గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను. కానీ ఈ సిరీస్ అంతా కనెక్షన్, సరెండరింగ్ ఈ విషయం మీదే అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఐడల్స్ ఉన్నాయి అనుకోండి మీ దగ్గర, ఇది యంత్రమైనా కావచ్చు, ఐడల్స్ అయినా కావచ్చు అండి. ఒకవేళ పటాలే ఉన్నాయి అనుకోండి, సరే పటమే అనుకుందాం. కానీ ఈ వీడియో నేను చేసేది ఒక అజంప్షన్తో దట్ మీ దగ్గర ఐడల్స్ ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, లేదు యంత్ర ఐడల్స్ ఉన్నాయి అనుకుందాం అంటే, ఎందుకంటే నేను ఐడల్స్ చేస్తాను కాబట్టి ఐడల్స్ ముందు చెప్తాను. సో ఫస్ట్ ఎన్ని రకాల స్నానాలు, సో ఒట్టి గంగాజలం స్నానం. సో దానికి ఈ గంగాజల్ ప్యాకెట్స్ దొరుకుతాయండి, లేదు వారణాసి పోతే పెద్ద పెద్ద 5 లీటర్ల వాటర్ బాటిల్స్ అమ్ముతారు అక్కడ. సో అక్కడి నుంచి తెచ్చేసుకొని మనం వాటరు రోజు మనం ఇట్లా అభిషేకం చేసేటప్పుడు కానీ, స్నానం చేయించేటప్పుడు, శుద్ధోదక స్నానం అని చెప్పించినప్పుడు ఈ వాటర్నే మనం అమ్మవారి పైన వేయడం అనేది, అయ్యవార్ల పైన ఇట్లా వేయడం అనేది ఒక ప్రాసెస్. రెండోది వచ్చేసి పంచామృత స్నానం. ఇందులో ఏంటి అంటే అండి, మనం యాక్చువల్లీ ఈ స్నానం అభిషేకం అనేది ఎందుకు చేస్తాము అంటే, నేను వారణాసిలో అడిగాను అనమాట శివయ్యని. మళ్ళీ వచ్చి చెప్పాను కదా వారణాసికి వెళ్ళాను, అక్కడ మళ్ళీ క్లెన్స్ చేయమంటున్నారు అనమాట లింగాన్ని. బాబోయ్ ఇదేంటి నాకు, నేనెవరు అసలు ఇలా నన్ను క్లీన్ చేయమంటున్నారు అనేసి, సరే ఇట్లా కాదులేండి స్వామి, మీరే చెప్పండి, నాకు తెలియని ఒక 2 క్వశ్చన్లు అడుగుతాను, దానికి మీరు ఆన్సర్ చెప్పండి, దాన్ని బట్టి నేను నిజంగా ఇదేదో నా ఇమాజినేషన్ కాదు అనుకుంటాను అని చెప్పి, అసలు మీకు అభిషేకం ఎందుకు చేయాలండి, అందరూ ఇలా పాలు అవి పెట్టుకొని కూర్చున్నారు, నీళ్ళు అద్బిలోపత్రము అన్ని పెట్టుకొని కూర్చున్నారు, ఎందుకు చేస్తున్నారండి ఇదంతా అని అడిగాను.
అంటే మెటీరియలిస్టిక్‌గా అభిషేకం చేస్తాము. కానీ ఆయన ఏమంటారు? ఎందుకు రీజన్ ఏంటి అనేసి. దానికి ఆయన ఏం చెప్పారంటే, అమ్మా నేను ఇప్పుడు నీకు సూర్యుడు కనిపిస్తున్నాడు కదా! ఎంత హాట్‌గా ఉన్నారో, అలాంటిది ఒక 1000 10,000 ఎక్స్ హాట్ ఉంటే ఎలా ఉంటుంది? అంత కాస్మిక్ ఎనర్జీ పవర్ నేను. సో దానికి చల్లబరచాలి అంటే నాకు ఎల్లవేళ అభిషేకం చేస్తూ ఉండాలి. దానికని అందరికీ అభిషేకం చేయమని చెప్తుంటాను. దానికే మీరు వినే ఉంటారు. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణు వచ్చి అలంకరణ ప్రియుడు, అమ్మవారు వచ్చి స్తోత్ర ప్రియురాలు అన్నట్టు. సో అలా అభిషేకం అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను కాస్మిక్ ఎనర్జీని ఇది హోల్డ్ చేయాలి కాబట్టి డిస్ట్రక్టివ్ పవర్ కాకుండా. ఓకే. ఇది చాలా లాజికల్‌గా అనిపించింది ఆన్సర్ అనేసి. సరే అని మరి బిల్వపత్రం ఎందుకు యూజ్ చేస్తారు స్వామి? మీకు ఎందుకు ఇష్టం బిల్వపత్రం అని అడిగా. అడిగితే ఆయన ఏమన్నారంటే, నాకు యాస్ అగెయిన్స్ట్ అందరూ బిల్వపత్రం అంటే 3 ఆకులు ఇట్లా ఇట్లా మధ్యలో ఒక ఆకు త్రినేత్రంలాగా ఉంటాయి కదా! అలా అందుకని ఆ బిల్వపత్రం నాకు ఇష్టం అని అనుకుంటారు. అది సరే. దాంతో కూడా ఇంకొక రీజన్ ఏంటి అంటే ఆ బిల్వపత్రము ఒక రకమైన సూతింగ్ ఫ్రేగ్రెన్స్ చేస్తుంది as it's drying up and as it emanates కొంచెం కొంచెం అలా ఒక సుగంధమైన వాసన వస్తుందంట బిల్వ ఆకుల నుంచి, which is relaxing to Swami. దానికోసం అని చెప్పేసి ఆయన బిల్వ పత్రాన్ని యూజ్ చేయండి అంటే దాని మీద. మరి భస్మం ఎందుకు అంటే కూడా అదేనమ్మా, అంత కూలింగ్ కోసమే, వేరే ఏం లేదు. నువ్వు అడగకపోయినా చెప్తున్నాను, నా ఇల్లు కైలాసంలో ఎందుకుంది అంటే కూడా అలానే అని. అట్లా నేను కూడా అప్పుడు వెళ్ళేసి ఇట్లా ఏం చేయమంటారు ఇప్పుడు మరి క్లెన్సింగ్కి అంటే, నువ్వు ఇలా పట్టుకో, ఒక ఇలా ఒక జల్లెడలా ఉంటుంది ఆ వారణాసిలో, మనం అక్కడి నుంచి వేస్తామంతా, అది పోయి స్వామివారి మీద పడుతుంది. సో నువ్వు అక్కడ పట్టుకో, వేరే వాళ్ళు పోస్తారు, ఆ నీళ్ళు నువ్వు ముట్టుకో, మేము నీ ద్వారా అంత గాడ్స్ వర్క్ చేసి ఆ లింగాన్ని క్లెన్స్ చేస్తాము అన్నారు. సరే స్వామి అని అలా ముట్టుకోగానే మళ్ళీ అలానే అందరు దేవుళ్ళు కనపడడం, దాని నుంచి క్లెన్స్ చేసాము. సో పక్క రోజు యాదృచ్ఛికంగా పేపర్ పుస్తకం చదువుతుంటే ఈ గంగా నీళ్ళు ఎక్కడి నుంచి అక్కడ తీసుకొచ్చి అక్కడ వేసేస్తూ ఉంటారు స్వామి మీద. సో అలా అలా కనపడింది ఒక చిన్న line. So that added to my belief that ఇదేదో నా ఇమాజినేషన్ కాదు, అందుకని పీపుల్ కావాలి స్వామికి క్లెన్స్ చేయడానికి, అందుకని through me they were doing certain things అని. సరే స్వామి thank you, నేను మీకు యూజ్ అయ్యానంటే అని. సో అలా ఈ గంగాజల అభిషేకము, బిల్వపత్ర అభిషేకం. సో ఏం చేస్తామంటే అండి, ఫస్ట్ మనం అభిషేకం చేయాలనుకున్నాం అనుకోండి, ఫస్ట్ మీరు అన్నీ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఒక 16-20 రకాలు చెప్తారు కదండి. ఇది నేను కూడా ఇలానే చేస్తాను, సో మీరు ట్రై చేయండి. ఫస్ట్ గంగాజలం పెట్టుకోండి. తర్వాత వచ్చేసి పంచామృత స్నానం కోసం అని చెప్పేసి పాలు, పెరుగు, నెయ్యి, హనీ, తర్వాత వచ్చి షుగరు, ఈ 5 పక్కనే పెట్టుకోండి. పంచద్రవ్య స్నానం అంటారండి. అది ఆవు యూరిన్తో తర్వాత కౌడంగ్తో కూడా చేస్తారంటారు. కానీ అది నేను ఎప్పుడు చేయలేదు, నాకు తెలియదండి దాని గురించి. అయితే నేను వచ్చి అన్ని ఇలాంటివే యూజ్ చేశాను స్వామివారికి, అమ్మవారికి కూడా. అంటే నా పళ్ళెం చూసారు కదా, దాంట్లో నాకుండే గాడ్స్ అన్నమాట. నేను చేసేది బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, దుర్గమ్మ, వారాహి అమ్మ, రాజశ్యామల అమ్మ, ధూమావతి అమ్మ, బగలాముఖి అమ్మ, తర్వాత వినాయకులు, స్కందులు, ఆదిశేషులు, ఆంజనేయ స్వామి వారు, తర్వాత వచ్చేసి సూర్యనారాయణ స్వామి వారు. వీళ్ళు నా సెట్. ఇది కాకుండా ఒక చిన్న స్ఫటికం ఉంది, దాన్ని నేను రిప్రజెంటేటివ్ లాగా పెట్టుకొని దానికి అంతా అష్టమాత్రికలు, మళ్ళా రుద్రులు, తర్వాత చతుషష్టి యోగిని దేవతలు, పరివార దేవతలు, అగ్రహాలు, అష్టగ్రహాలు. అంటే సూర్యనారాయణ స్వామిని ఆల్రెడీ నేను ఇంకొకటిగా డిసైడ్ అయిపోయాను కదా, అందుకని మిగతా 8 సప్త ఋషులు, మళ్ళీ పరివారం, ఇదంతా ఒక చిన్న ఒక స్ఫటిక లాంటి ఒకటి ఉంది, దాన్ని యూజ్ చేస్తానండి అందులోకి ఆవరణ చేసుకొని. సో వీళ్ళందరూ నా గాడ్స్ అన్నమాట. సో వీళ్ళందరిలోకి ఫస్ట్ పంచామృతం అని చెప్పి పాలు, తర్వాత ఇవన్నీ వేసేస్తాను. వేసి అదంతా క్లీన్ చేసి అమ్మవార్లంతా తీసేసి ఆ పంచామృత ఈ గంగా ఈ రెండు కలిపి దొరికింది ఒక దగ్గర పెడతాను, అది మనం రేపు నెక్స్ట్ వాడచ్చు అని. ఆ తర్వాత ఏం చేస్తానంటే దాంట్లోకి కొంచెం రోజ్ వాటర్ కానీ, లేదంటే ఈ ఇది ఉంటుంది చూడండి మన కుంకుమ పువ్వు అంటాము, దాన్ని కూడా యూజ్ చేసి ఆ వాటర్ని కొంచెం పర్ఫ్యూమ్ లాగా దాని మీదకి వేస్తాను. అది కూడా మనం కన్జ్యూమ్ చేయొచ్చు. అది అయిపోయాక నేను తులసి తీసుకుంటాను, తులసి స్నానము అని. సో తులసి ఆకుల్ని కట్ చేసి దాన్ని కూడా దాంట్లోకి వేసి అమ్మవారి మీద వేసి అయ్యవార్ల మీద అందరికీ వేసి ఇలా సమర్పయామి సమర్పయామి అనుకుంటూ ఆ యొక్క ఏదైతే మనం వేస్తున్నామో ఆ ఒక్క దానికి ఒక్కొక్క దేవుడి పేరు తీసుకుంటూ నిజంగా వాళ్ళ మీద మనం వాళ్ళ మీదకి ఒక స్పూన్తో అలా వేస్తూ ఉంటే, లేదు ఇలా ముంచి వేస్తుంటే నిజంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనుకున్నట్టుగా మనం తీసుకుంటూ చాలా భక్తిగా చేసుకోవచ్చు అన్నమాట. సో క్షీర స్నానము, దది స్నానము, చక్కెర స్నానము, మధు స్నానము, ఇదంతా పంచామృత స్నానాలండి. తర్వాత భస్మము, ఇవన్నీ అయిపోయాక నేను ఏం చేస్తానంటే తులసి వరకు అంటే ఈ సుగంధం, తర్వాత ఇది. తర్వాత కొన్నిసార్లు ఏమంటారంటే అండి ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్. సో నేను పంచ ఫ్రూట్స్ యూజ్ చేస్తానండి, మీకు పిక్చర్స్ చూపించాను చూడండి. అప్పుడప్పుడు నేనేం చేస్తానంటే ఫ్రూట్స్ ప్లస్ డ్రై ఫ్రూట్స్ అదొక బకెట్ లాగా అవి కూడా వేస్తానండి. అవన్నీ కూడా అంటే ఏంటంటే ఈ పంచామృత ఆఫరింగ్స్, తర్వాత రోజ్ వాటరు లాంటి సుగంధ వాటరు, షుగర్ కేన్ అప్పుడప్పుడు షుగర్ కేన్తో కూడా చేస్తాను, కోకోనట్ వాటరు ఇవి కూడా తెచ్చి వీటితో కూడా చేస్తాను. తర్వాత ఫ్రూట్స్, తర్వాత డ్రై ఫ్రూట్స్, డేట్స్, నట్స్, బాదాము, కిస్మిస్, అలాంటి వాటితో మన ఎన్ని ఉంటే అన్ని చిన్న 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 చిన్నగా కట్ చేసి అవి కూడా వేస్తాను. ఇవన్నీ మనం కన్జ్యూమ్ చేయొచ్చండి. సో ఇదంతా ఒక సెట్ లాగా వేస్తాను. అది అయ్యాక ఇంకొక అంటే ఇదంతా క్లీన్ చేసేసి ఆ ప్లేట్ అంతా ఇంకో ప్లేట్ తీసుకొని దాంట్లో ఫస్ట్ నెయ్యి కూడా వేసి ఉంటాం కదా, కొంచెం జిడ్డు ఉంటుంది అనమాట. అందుకని ఫస్ట్ భస్మం వేస్తానండి. భస్మం వేసేసి మళ్ళా ఇట్లా నేను చండీ హోమం చేసుకుంటాను అట్లా, అలా హోమంకి నాకు వస్తుంది కదా, అది నేను యూజ్ చేసుకుంటాను. మీరు ఎక్కడికైనా మీరు ఏదైనా హోమాన్ని చేస్తే వచ్చే అదైనా కొంచెం తీసుకొచ్చుకోవచ్చు. లేదంటే హోమ కుండీలు మీరు వెళ్తారు కదా టెంపుల్స్కి, అక్కడ కొంచెం అక్కడే ఉంటుంది కొంచెం కొంచెం, వాటిని కూడా మీరు మీ ప్యాకెట్లో పెట్టుకొని తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీరే చేయించుకోకపోతే టెంపుల్ పోయినప్పుడు ఉంటుంది అని తీసుకుంటా అంటే ఎవరేమనరు. లేదు అంటే మరి దొరుకుతుంది కదా బయట, అవి కూడా తీసుకొచ్చుకోవచ్చండి. సో ఇది నేను వేసేసేసి దాంతో మొత్తం క్లీన్ చేసేస్తాను. ఆ జిడ్డంతా పోయేస్తుంది అనమాట కొంచెం ఆ టెక్స్చర్ రఫ్కి. సో వెనకొచ్చేసి నేను శ్రీ సూక్తము, లేదు పురుష సూక్తము, నారాయణ సూక్తము, లేదు రుద్రము, చమకము ఇలాంటివి కూడా ప్లే చేస్తుంటానండి. అయితే అమ్మవారు ఏ అమ్మవారి పైన నేను వేస్తున్నానో అప్పుడు మాత్రం స్పెసిఫిక్గా చెప్తాను అనమాట. ఇప్పుడు నీ మీద ఇట్లా మనం ఇప్పుడు దుర్గమ్మ పైన వేస్తున్నాను అనుకోండి, నేను ఇప్పుడు భస్మం వేస్తున్నాను అనుకోండి, అప్పుడు భస్మ స్నాన సమర్పయామి అని చెప్పేసి ఆవిడ మీద వేస్తాను. శివయ్య పైన వేస్తాను, శివయ్య మీద ఇట్లా వేస్తాను అనమాట. భస్మం వేస్తూ స్నాపయామి అని చెప్తాను. మళ్ళీ విష్ణు మీద వేస్తున్నాను అనుకోండి, ఆ స్వామి పైన, నారాయణ స్వామి వారి పైన నారాయణ స్వామి భస్మ స్నాన స్నాపయామి లేకపోతే సమర్పయామి, అలా నేను రెండు ఇంటర్చేంజబుల్గా వాడతానండి. ఏదైనా ఆయన చేసి స్నానం, కానీ ఇంటర్నల్గా ఫీలింగ్ ఏంటి అంటే మన స్వామివారికి లోపల నుంచి పై వరకు భస్మంతో ఇలాగా మనం ఇంటర్నల్గా అలా ఊహించుకుంటూ ఉండాలన్నమాట. మనం వేసేది ఇంత చిన్న మైనేచర్ క్రియేచర్ ఉన్న ఐడల్స్ పైనే, కానీ మనం ఊహించుకుంటున్నప్పుడు బాగా అలా మొత్తం అమ్మవారు అయ్యవారు ఫుల్గా అలా ఒక ఏదైతే మనం వేస్తున్నామో దాంతో ఫుల్గా తడిచిపోయారు అన్నట్టుగా ఊహించుకోవాలి. అది అయిపోయాక నేనేం చేస్తానంటే మళ్ళీ క్లీన్ గంగా వాటర్ పెట్టుకుంటా, లేదంటే ఫిల్టర్ వాటర్ పెట్టుకుంటా కదండి, ఆ వాటర్తో క్లీన్ చేసేసి ఇంకా తర్వాత గరిక, తర్వాత బిల్వం, ఈ రెండు గరిక ఉంటుంది కదా గడ్డి, దాన్ని ఇవన్నీ ఎందుకంటే నెగటివిటీస్ ఇవన్నీ పోవడానికే అండి.
సో, ఆ భస్మంతో చేసేసాక ఇంకా ఆ ప్లేట్ అంతా క్లీన్ అయ్యి ఇంకో ప్లేట్ తీసుకుంటా. దాంట్లోకి బిల్వము, భస్మం, బల్వము, బిల్వము, తర్వాత వచ్చేసి గరిక, ఈ రెండు వేసేసి స్నానం చేపించేస్తానండి. ఇట్లా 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 అంటే బిల్వ స్నాన సమర్పయామి లేదా గరిక స్నాన సమర్పయామి అలా వేసేస్తాం. అది అయిపోయాక పరిమళ పూలు, సో ఏదైనా డిఫరెంట్ ఫ్లవర్స్, ఫ్లవర్ పెటల్స్ తీసుకొని అవి వేసేసి దాన్ని మళ్ళీ వేస్తానండి అమ్మవారి పైన, అయ్యవార్ల పైన. వేసాక నెక్స్ట్ అదంతా ఒక సెట్ అవుతుంది అనమాట. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంకా హరిద్ర, కుంకుమ, శాండల్వుడ్. సో అందుకని ఆ మూడు ఒక సెట్ అండి. సో శాండల్వుడ్ పేస్ట్ చేసుకుంటాను, తర్వాత వచ్చి కుంకుమ చేసుకుంటా, హల్దీ కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉంటే చాలా బాగుంటుందండి అమ్మ అయ్యవార్ల మీద పడుతూ చూడడానికి కూడా. అందుకని కొంచెం థిక్గా వేసుకొని అలా వేస్తుంటే కొంచెం డ్రూపీగా ఉండాలి, నీళ్ళగా ఉండకూడదు అనమాట. అలా డ్రూపీగా వేస్తూ వేస్తూ స్నాపయామి స్నాపయామి అని చెప్పి హరిద్ర కుంకుమ అట్లా రెండు హరిద్ర కుంకుమ ఆ రెండింటిని అలా వేస్తూ వేస్తూ స్నాపయామి అని చెప్పేసి. అదే శాండల్వుడ్ ఫస్ట్, తర్వాత వచ్చి కుంకుమ పసుపు, తర్వాత వచ్చేసి కుంకుమ, ఇలా మూడు వేసేస్తానండి. అది వేసాక అది వేసి స్నానం చేయించేస్తాను అన్ని ఐడల్స్కి. వేయించేసాక ఇంకా తర్వాత అమ్మవార్లకి మళ్ళీ ప్యూర్ వాటర్తో క్లీన్ చేసేసి మళ్ళీ ఒక్కొక్క ఐడల్ని అట్లా అట్లా అంటే ఇంకా స్నానం ముగిసింది అనుకుంటాం. ఇవి కాకుండా ఇంకా కొన్ని కొన్ని ఎక్స్ట్రా స్నానాలు ఏం చేయించవచ్చు అంటే కొన్నిసార్లు మనం ఈ నేను ఆవరణ పూజ చేసేటప్పుడు శంఖంలో నీళ్ళు వేసుకుని శంఖం ద్వారా నీళ్లు వేస్తాను అనమాట అమ్మవార్లకి అయ్యవార్లకి. అది శాంకోద స్నానం అయిపోతుంది అనమాట. అంటే శంఖం ఉంటుంది కదా, అలా శంఖోదక స్నానం సమర్పయామి అని చెప్పేస్తాను. ఇది కాకుండా ఇంకా రైస్ గ్రెయిన్స్, వీటు, బార్లీ ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి వాటిని కూడా నేను వాడి కొన్ని కొన్నిసార్లు వాటి మీదకి వేస్తాను అనమాట, అమ్మవార్ల పైన అయ్యవార్ల పైన. అది కాకుండా ఇంకా లాస్ట్ వచ్చేసి అంటే ఈ ధాన్యాలు ఉంటాయి చూసారా, రైస్ గ్రెయిన్స్, వీట్, బార్లీ, అవి అన్నమాట నేను చెప్పేది. వేసేసి నీళ్ళు మనం ఎట్లా రైస్ చేస్తామో అలా కొంచెంసేపు నానపెడితే వాటర్ వస్తాయి కదండి, వాటర్ వేయడమే అనమాట. అదే ధ్యానామృత స్నానం స్నాపయామి.
తర్వాత ఇంక లాస్ట్ వచ్చేసి తైలం. సో, నువ్వుల నూనెతో అవును. జనరల్‌గా అభిషేకం చేసేటప్పుడు మనం తక్కువ నూనె వాడతాం ఇంట్లో. ఎందుకంటే జిడ్డు ఎక్కువైపోతే క్లీన్ చేసుకోవడం కష్టం అని చెప్పేసి. అయితే అట్‌లీస్ట్ కొన్ని కొన్ని రోజులు నెలకొక్కసారి అలా ఇది కూడా చేయించుకోవచ్చండి మనం. సో, ఇలా రకరకాల వేస్‌లో మనం అమ్మవార్లకి, అయ్యవార్లకి స్నానం చేపించుకుంటూ మురిసిపోవచ్చనమాట. మీరు కూడా మీరు ఇవి చేస్తూ ఉండొచ్చు. జస్ట్ షేరింగ్ నా విషయాలు మీకు చెప్తున్నా. మీ విషయాలు కమెంట్ చేయండి. మేము ఇలా చేస్తాం. అమ్మ మీరు ఇది మర్చిపోయారు, ఇలా కూడా చేయొచ్చు అని చెప్పండి. అది మనం యాడ్ చేసుకొని. నేను ఫ్రూట్స్ చేసినప్పుడు జ్యూస్ కూడా చేస్తానండి అప్పుడప్పుడు. మీరు కూడా చేసుకుంటారేమో మరి చూడండి. ఇంకా నేను ఏదైనా మిస్ అయిపోయాను అంటే అది కూడా చెప్పండి. ఇంకోటి లాస్ట్ రుద్రాక్ష మాల తీసుకొని దాన్ని కూడా వేసి ఇలా చేస్తాను. తర్వాత గోల్డ్ మన వాడని గోల్డ్ రింగ్ అట్లా ఉంటే దాన్ని ఒకటి పెట్టేసి దాంతో కూడా అంటే ఆ గోల్డ్‌లోంచి నీళ్లు కింద పడుతుంది. అంటే కాయిన్ అయితే బెస్ట్ అండి. లేకుంటే ఏదైనా ఆభరణం వేసి అలా గోల్డ్ వాటర్ మీద పడుతున్నట్టు అనమాట. సో, అలా ఇంకా సిల్వర్‌తో కూడా చేసుకోవచ్చండి. సో, ఇవి ఇంకేం చేస్తాను, అన్నీ చెప్పాను అనుకుంటా. సో, ఇన్ని ఇన్ని చేస్తానండి. షుగర్ కేన్ జ్యూస్ వాడతా అప్పుడప్పుడు, జాగరీ వాటర్ వాడతాను. తర్వాత కొన్నిసార్లు కోకోనట్ వాటర్ వాడతాను. ఇవి కూడా వాడతానండి. ఇంకేం అన్నీ చెప్పేసాను అనుకుంటానండి. ఇంకేం వదలలేదు. పూలు వాడతాను అన్నీ చెప్పేసాను. నేను ఇన్ని రకాలుగా మనం అంటే ఒక 20 రకాలుగా చేసుకోవచ్చు అనమాట షోడోపచార అంటే ఈ యొక్క స్నానాల వెరైటీస్. చేశాక మొత్తం ఇంకా హరిద్ర, కుంకుమ అది లాస్ట్. ఇంకా అది అయిపోయాక మొత్తం అమ్మవారిని మట్టి మంచినీళ్ళలో బాగా అదంతా పోయేలాగా క్లీన్ చేస్తే షైనింగ్‌గా మళ్ళీ బాగుంటారు ముద్దుగా. అది దాన్ని మనం బొట్లు పెట్టుకొని చక్కగా శాండ్‌ల్వుడ్, తర్వాత టర్మరిక్, తర్వాత కుంకుమతో బొట్లు పెట్టేసుకొని పూలు పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ స్టెప్స్ అది నేను షోడోపచార పూజ చేసేటప్పుడు చెప్తానండి. ఓకేనా? సరే అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చింది అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మనం అథెంటిక్గా గాడ్స్ ఎలా కనెక్ట్ కావచ్చు అనేది తెలుసుకుందాం ఈ యొక్క ప్రాసెస్లో. సరేనా? ఉంటా.